సమయం ఇచ్చిన దేవుని దాసులు చంద్రశేఖర్ గారికి, సంఘ పెద్దలకు, స్త్రీల సమాజం, మరి అలాగే మరి యూత్ వారికి, ట్రెజరర్ గారికి, సెక్రటరీ గారికి, అందరి ప్రభు నామంలో మరోసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపలో మరి ఈరోజు మీ మధ్యకి రావాలనే తలంపుతో నేను ఈ స్థలానికి రాలేదు అనుకోని పర్యాయంలో అనుకోని రీతిగా మరి ఈ స్థలానికి రావటం జరిగింది. ఏది ఏమైనా దేవుని చిత్తాన్ని మనము ఏ స్థలానికి వెళ్ళినా దేవుని చిత్తాన్ని నెరవేర్చడం దేవుని చిత్తమని మనం అనుకుని అక్కడ ప్రార్థనాపూర్వకంగా వాక్యానుసారంగా వారిని బలపరచడమే మా యొక్క చిన్న అనుభవంలో నేను నేర్చుకున్న అనుభవం. కొద్ది నిమిషాలు మీతో వాక్యాన్ని పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. మరి ఈ యొక్క త్రిత్వంలో ఏడో ఆదివారంకి ఏర్పాటు చేయబడిన పాఠ్యభాగమే, దయచేసి చదవండి. మొదట రోమీయులకు రాసిన పత్రిక మనం చదువుకుందాం. ఎందుకంటే నా గురించి మీకు చాలా తెలుసు, నేను వివరించే సమయం లేదు. అది వివరించుకుని చేసేసరికి నాకు ఇచ్చిన సమయం అయిపోతుంది కనుక నేను వాక్యంలోకి వెళ్ళిపోతున్నాను. దయచేసి దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుండి పంతొమ్మిదో వచనం చదవండి.
మీ శరీర బలహీ బలహీనతను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను. ఏమనగా, అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమముకును మీ అవయవములను దాసులుగా ఎలాగు అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి.
చిన్న ప్రార్థన చెప్పుకుందాం. ప్రభువా, వాక్యం అనేది బిడ్డల్ని వారు కేవలం నేను ఒట్టివాడిని, నీ పక్షాన మాట్లాడిన ఉండగా సిలువ చాటున మరుగుపరచండి, వాక్యంతో మాట్లాడండి. వినగల చెవులు గ్రహించే ఆత్మ మా ప్రియులకు దయచేసి మీరే మహిమ తెచ్చుకోమని కొద్ది నిమిషాలు నీ వాక్యంతో మాట్లాడి మీరే మహిమ ఘనత మీరే పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులరా, అపోస్తులైనటువంటి పౌలు గారు ఈ రోమా సంఘానికి ఆ ఈ రాసినటువంటి ఈ పత్రికలో, ఈ ఉత్తరంలో ఏమని రాయబడి ఉన్నదని మనం చదివిన మాట చూసినట్లయితే, మీ శరీర బలహీనతలను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను అని పౌలు పౌలు గారు ఈ రోమా సంఘానికి, రోమా క్రైస్తవ సంఘానికి మరి ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. శరీర బలహీనత అన్నాడంటే కారణం ఏంటంటే వారు గ్రహించుటలో బలహీనులని ఆయన మాటలో అర్థం. గ్రహించుటలో బలహీనులు, అంతేగాని ఆ శరీర దృఢత్వం లేకపోతే శరీర బలము దాని విషయంలో బలహీనులని కాదు ఆయన ఉద్దేశం. మరి ఆ మాటలో ఉన్న పరమార్థం ఏంటంటే దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క మాటలను అర్థం చేసుకునే విషయంలో వారు చాలా బలహీనులై ఉన్నారన్న ఉద్దేశంతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సులువుగా మనల్ని గ్రహించడానికి ఆయన మనతో మాట్లాడే మాటలు ఏంటంటే, చూడండి, ఆయన ఉపయోగించిన మాటను మనం చూస్తే, అక్రమంగా అక్రమమునకు మీ అవయవములు దాసులుగా ఎలాగో అప్పగించుతురో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుకొనుడి అనేసి పౌలు గారు ఆ రోమా సంఘానికి, క్రైస్తవ సంఘానికి ఆయన తెలియజేస్తున్నాడు. అక్రమం చేయటానికి అక్రమం చేయటానికి ఎవరు పర్మిషన్ లేకుండా, ఎవరిని ఎవరిని అడగవసరం లేకుండా, ఎవరు మన చెప్పవసరం లేకుండా తన యొక్క స్వశక్తులతో పాపం చేయటానికి లోకంలో వారు వా ఇష్టం, నా ఇష్టం అని మాట్లాడతాం కదా మనం. ఆ రీతిగా తన స్వతహాగా వారు ఏ రీతిగా అయితే అక్రమానికి మీరు అప్పగించుకోగలుగుతున్నారో అప్పుడు పరిశుద్ధత దేవుని ధర్మశాస్త్రం కానీ, దేవుని సేవకులు కానీ, దేవుని వాక్యం కానీ అభ్యంతరం పెడుతుందా, లేకపోతే మనల్ని దేవుని నామానికి అవమానం తెస్తున్నామని కూడా ఆలోచన లేకుండా మన ఇష్టానుసారంగా శరీర సంబంధమైన అక్రమ సంబంధమైన విషయాలకి తెగింపుతో కూడినటువంటి పనుల్లో ముందుకు పోతూ దాసులమైపోతూ ఉన్నాం. కానీ అదే రీతిగా నీతి కొరకు కూడా మనము ఏం చేయాలని ప్రభు చెప్తున్నాడంటే, ఇప్పుడు మీరు ఇంతకుముందు లాంటి వ్యక్తులు కాదు అంటున్నాడు ఆయన. ఇంతకుముందు లోక సంబంధులుగా ఉన్నారు, అక్రమ సంబంధులుగా ఉన్నారు, పాప సంబంధులుగా ఉన్నారు. అందుకనే మీరు దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేసిన వారుగా, ఎవరికి లెక్కలేని తనంగా మీరు జీవించారు, తెగించుకుని మీరు పాపంలో ప్రవేశించారు. ఇప్పుడు మీరు పాపులు కాదు. అందరూ ఏమంటున్నాడు చెప్పండి, ఇదే అధ్యాయంలో పద్నాలుగో వచనంలో, పద్నాలుగు, మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద మీ మీద ప్రభుత్వం చేయదు.
మీ కృపకి మీ కృపకే
ఇప్పుడు ఇంతకు ముందు ఇంతకు ముందు మీరు లోకంలో పాపంలో ఉన్నారు కాబట్టి మీకు అసలే పరిశుద్ధత గురించే లెక్కలేనితనంగా మీరు జీవించి ఉన్నారు. కానీ ఇప్పుడైతే కృపకే కానీ ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు కనుక మీ మీద ప్రభుత్వం పాపం ఏం చేయదంట, ప్రభుత్వం చేయదు అనేసి అంటాడు. అంతేకాదు, పదిహేడవ వచనంలో ఏమంటాడంటే, మీరు పాపమునకు దాసులై ఉంటిరి కానీ ఏ ఉపదేశమునకు మీరు అప్పగింపబడుతురో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఎందుని ఎందును ఎందుకు దేవునికి స్తోత్రం అనేసి ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు మనము దేవునికి దాసులమై ఉన్నామని, దేవుని యొక్క నామ మహిమ కొరకై దేవునిలోనికి వచ్చి దేవుని వాక్యం విని వాక్యానుసారంగా మన జీవితాలను సరి చేసుకుని ప్రభు కొరకు జీవించాలని మంచి తలంపు కలిగి మీరు ఉన్నారు కనుక దేవునికి స్తోత్రం అనేసి పౌలు గారు చెప్తూ ఉన్నారు. నిజమే, ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది ఏంటంటే మన బిడ్డలు అమ్మ ఎలా ఉండాలని, ఎలా ఉండాలని కోరుకుంటారు? ప్రయోజకులుగా ఉండాలని, ఉన్నతమైన స్థితిలో ఉండాలని. ఒకరి ఒకరి గురించి కాదు కానీ మన బిడ్డలు ఎవరి తల్లిదండ్రులైనా సరే వారి కొరకు. అలాగే మనం కూడా మన పరమ తండ్రి అయిన దేవుడు కూడా, ఇంతకు ముందే దేవుని దాసులు మనకి చెప్పారు, మన ఫ్రెండ్షిప్ ఎవరితో చేయాలి చెప్పండి? అసలు నీ స్నేహితుడు ఎవడో తెలిస్తే నీ స్వభావం ఏంటో తెలుస్తుందని ఒక భక్తుడు చెప్పాడు. మన స్నేహితులు ఎవరో తెలిస్తే మన స్వభావము, మన క్యారెక్టర్, అసలు మనం ఏ రీతిగా ఉంటామో, అసలు మన గురించి మన సాక్ష్యం ఎవరు చెప్పవసరంలా, నీ స్నేహితుడు ఎవరో చెప్తే చాలు అన్నారు. నీ స్నేహం ఎవరితో ఉంది? ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రశ్న వేసుకోవాల్సిన వారం అయి ఉన్నాం. నువ్వెవరికి దాసుడు అయి ఉన్నావు? దేనికి దాసుడు అయి ఉన్నావు? దేనికి అప్పగించుకుంటే దానికే దాసులు అయిపోతారని ఇక్కడ చూడండి. పదహారు వచనంలో ఏమని అంటుంది? లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకుందురు? అది సావు నిమిత్తం సావు నిమిత్తముగా పాపమునకే గాని నీతి నిమిత్తము విధేయతకే కానీ మీరు లోబడుదురు లోబడుదురో దానికే దాసులగుదురు. సావు నిమిత్తము దేనికంట చెప్పండి? సావు నిమిత్తముగా పాపానికే కానీ నీతి నిమిత్తము విధేయతకే కానీ దేనికి మీరు లోబడుదురో దానికే మీరు దాసులు అవుదురు అనేసి దేవుని వాక్యం మనతో మాట్లాడు. దేనికి విధేయత చూపుతున్నాం మనం? దేవుని వాక్యానికి విధేయత చూపుతున్నామా? దేవుని బిడ్డల మాటలకు విధేయత చూపుతున్నామా? దేవుని రాజ్యములో నిత్యానందమున్నది మనకు తెలుసు. అది చనిపోయినప్పుడే చెప్పుకుంటాం కానీ ఎప్పుడు పడితే అప్పుడే చెప్పుకోం కదా అనేసి మీ మనసులో అనుకునేవారు లేకపోలేదు. ప్రభువా, మోషే రాసిన తొంభయో కీర్తనలో, ప్రభువా తరతరములకు మా నివాస స్థలము ఉట్టిదా నిజమా చెప్పాలా? నిజమా ఉట్టిదా? తరతరములకు మన నివాస స్థలం అది అయినప్పుడు ఇక్కడ శాశ్వతమైనది ఏదీ లేదని, అది పునాదులతో కట్టబడిన పట్టణమని, అక్కడ నిత్యానందం ఉన్నదని, ఇక్కడ తుచ్చమైన ఆనందం కొంచెం ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి లాంటి జీవితం అని, ప్రభులో ఉంటే యుగ యుగములు యుగ యుగములు ఆనందిస్తామని వాక్యాన్ని ఎరుగున్న వారమే. కానీ మనము ఎవరికి దాసులమైపోతున్నామో ఏమైపోతున్నామో మనకి తెలియట్లేదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు గారు కూడా అదే అంటాడు. యోబు అంటాడు, ఆయన ఏమంటాడంటే, మరణమైన తర్వాత మనుషులు బ్రతుకుతారా? అలాగైతే నేను నిరీక్షణ కలిగి ఎదురు చూదును, నువ్వు నన్ను పిలుస్తావు, నీతో నేను మాట్లాడతానని నిరీక్షణ నాకు కలిగి ఉండును. మరి మరణమైన తర్వాత బతుకుతారా అనేసి అంటారు. మనకు తెలిసినంత ఇదిగా ఆ దినంలో ఆయనకి తెలియలేదు. యోబు గారికి తెలియలేదంటే మీకు చాలామందికి బాధ కలగవచ్చు. తెలుసుంటే ఆ మాట అనరు. యేసుక్రీస్తు ప్రభువారు మనకిచ్చిన కృపములో ఆయన అంటాడు, నిరీక్షణ లేని ఇతరులాగా మీరు దుఃఖపడవద్దు అనేసి మన ప్రభు చెప్పాడు. నిరీక్షణ లేదు. ఇప్పుడు ఆయన ఆయన అనుకున్న మాటలో అర్థం ఏంటంటే, మరి ఆయన మహిమలో నేను ఆయన చూతాను, నా దే నా దేవుడు సజీవుడు అనేసి అనుకుంటున్నాడు. కానీ ఆయన ఏంది విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినా బ్రతుకుతాడని ఈయన తెలుసుకోలేకపోయాడు. యోహాను రాసిన పత్రికలో, యోహాను రాసిన శుభవార్త పదకొండో అధ్యాయంలో ఇరవై ఐదో వచనంలో చూస్తా చూస్తే ఆ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తా ఉంటాడు, నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను బ్రతుకుతాడు, బ్రతికి మరలా ఎన్నడు కూడా చనిపోడని చెప్పాడు. ఈ మాట ఆయనకి తెలియకే కదా చనిపోయినోడు బ్రతుకుతాడా అన్నాడు. అంటే ఆయన కన్నా మనం ధన్యులమే కదా. దేవుని మాటలు తెలుసుకున్నాం. మనము నిరీక్షణ లేని వారుగా ఉండకూడదు. ప్రభుని కలిగి ఉన్న మనం ధైర్యంగా విశ్వాసంతో ముందుకు సాగిపోతూ ఉండాలి. మనం ప్రభుతో సహవాసం చేస్తే యుగ యుగములు ఆనందించేవారుగా ఉంటాం. దేవునితో సహవాసం, అమ్మ దేవునితో సహవాసం చేస్తే ఆడితో సహవాసం చేసావా అయిపోయింది నీ పని అంటాం కదా. అలా ఉండదు. యేసుతో సహవాసం ఏమీ లేని నీ స్థితిని ఉన్నతమైన స్థితిలో పెట్టగలదు. బదులాశించే ప్రేమ కాదు ఆయన ప్రేమ. ఆయన ప్రేమ అగాపే ప్రేమ. మనము ఫ్రెండ్షిప్ డే అనుకుని ఫ్రెండ్స్కి మనం చేతులకి లేకపోతే మరొకటి బ్యాండేజీలు మరొకటి మరొకటి గిఫ్ట్లు ఇచ్చుకుని చేసుకుని ఆనందించవచ్చు. కానీ ఇవన్నీ తుచ్చమైనవే. నిత్యమైనది నిజమైనది యేసు మనకిచ్చేది నిత్య జీవము. ఆయన అంటున్నాడు కదా ఇరవై మూడో వచనంలో ఏమంటారు, ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవము. మన ప్రభు అయిన యేసు క్రీస్తులో మనం ఉంటే నిత్య జీవము, నిత్యము జీవించి బ్రతుకుతాం. అక్కడ ఉంది నిజమైన ఆనందం. అక్కడ ఆకలి ఉండదు, దాహం ఉండదు, కష్టం ఉండదు, కన్నీరు ఉండదు, వ్యాధి బాధలు ఉండవు, షుగర్ బీపీలు అసలు ఉండవు. సరిపెట్టండి, మాకు మాకు పదకొండు అయితే ముగిసిపోవాలి, నాకు తెలుసు పదకొండింటికి అయిపోవాలన్న సంగతి నేను ఎరుగున్నవాడిని, మీ సంఘానికి వచ్చినవాడిని, కొత్త వాడిని మాత్రం కానే కాదు. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఇక్కడ షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, తినకపోతే మనకి దడొచ్చేస్తూ ఉంటాడు. యేసు కొరకు ఎదురు చూస్తే ఏముండదు, ఆకలి ఉండదు. పాటలు పాడతాం, ఆకలి ఉండదు దాహం ఉండదు నిన్ను చూస్తుంటే అని పాటలు పాడతాం. ఆకలి ఉండదు, దాహం ఉండదు, కష్టం ఉండదు, కన్నీరు ఉండదు, వ్యాధి బాధలు ఉండదు. అసలు దేవుని మాటలు వింటే బ్రతుకుతాం. ఆయన మాటల్లో నెమ్మది ఉంది, ఆయన మాటలు మనం బ్రతికిస్తూ ఉంటాయి. ఇంకా ఏంటంటే జుంటి తేనె ధారల కంటే మధురమైనవి అనే మాటలు అని చెప్తాం. ఎవరికి ఎవరికి మధురం చెప్పాలి? మధురం ఎవరికి? జాగ్రత్తగా వింటున్న వారికి మాత్రమే మధురం, అంతేగాని అందరికీ మధురం కాదు. దేవునికి స్తోత్రం చెప్దాం ఒక మాట. జాగ్రత్తగా వింటున్నారో లేదో తెలియటానికి ఆ మాట అన్నాను అంతే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మందిరం మంచిగా మందిరం కట్టుకున్నాం. మట్టి గోడలో మందిరం అంట. అప్పుడు మట్టి గోడ మందిరంలో కూర్చున్న ఓ తల్లి చక్కగా చివరిని కూర్చుని నిద్రపోతుందట. ఆమె ఎలా కూర్చుని ఆ చివరిని కూర్చుంది, నిద్రపోతుంది. అపోస్తుడైన పౌలు గురించి ఇక్కడ భారంగా చాలా కష్టంగా సువార్తను ప్రకటిస్తున్నాడు. దేవుని దాసుడు సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రకటిస్తూ ఉంటే ఆమె ఏమో అక్కడ నోరు నోరు తెరిచి నిద్రపోతా ఉంది. నోరు తెరిచి నిద్రపోతూ ఉంటే ఎలకలు పరుగులు పెడుతున్నాయి. అక్కడ మట్టి కూడా కదా పాపం, ఓ మట్టిగడ్డ నోట్లో పడిందంట. ఎవరు నిద్రపోతలేదు కదా, నేను ముగించేస్తాను, సమయం అయిపోయింది. అయితే ఒక ఎలక పరిగెట్టుకెళ్ళినప్పుడు ఒక మట్టిగడ్డ జారి పడింది, ఆమె నోట్లో పడింది. నోట్లో పడినా నోట్లో పడిందని కూడా ఏం కాదు, మంచి నిద్రలో ఉంది, నానిపోయింది. నానిపోయేదానికి ఈయన గారేమో చుంటి తేనె దారుల కన్నా మధురము అని బల్ల కొద్దీ చెప్తూ ఉంటే నోరు అలా మూసుకుని చప్పలించేదాడికి అది ఎలా ఉంది మట్టిగడ్డ ఎలా ఉంటుంది ఎప్పుడైనా తిన్నవాళ్ళకి తెలుస్తుంది. కనీసం అది ఉప్పుగా ఉంది. ఏంటిది, ఇది ఉప్పుగా ఉంటే ఏమో చుట్టి తేనె దారుల కన్నా మధురంగా ఉంటుంది అంటాడు ఏంటి అది? అసలు నీ నోట్లో ఉన్నదేంటి అమ్మా, నీ నోట్లో పడింది ఏంటి? వినాలరా, నీ నోట్లో పడింది ఏంటి? అది పడింది ఏంటో కూడా తెలియదు. నోట్లో పడింది మట్టిగడ్డ అని, అది ఉప్పుగా ఉందని, దేవుని వాక్యం కాదు అన్న ఆలోచన కూడా ఆమెకి లేకుండా బోధించి ఆయన కదా ఉప్పు ఉప్పుగాను సప్ప సప్ప ఉండి ఏంటిదేమో జుంటిదేని మధురంగా ఉంటుంది అంటావు. ఈయన బోధించింది వాక్యం. వాక్యము నీ హృదయంలో పడితే మధురంగా ఉంటుంది. వాక్యము నీ హృదయంలో నాటుకుంటే నీకు నిజంగా మధురమే, ఆనందమే, నిజమైన సంతోషం క్రీస్తుని కలిగిన వారికి, అందరికీ కాదు. యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఆయన అందరికీ మంచి స్నేహితుడై ఉన్నాడు. అమ్మ అందరి కొరకు ప్రాణం పెట్టాడు. అందరి కొరకు పెట్టాడా? కొందరి కొరకు పెట్టాడా? నా కొరకే పెట్టాడని చెప్పండి. ఎవరి కొరకు పెట్టాడు? చెప్పడానికి చెప్తున్నారు ఎందుకు? నా కొరకే పెట్టాడని ఎవరికైనా చెప్పుకుంటూ నా కొరకే పెట్టాడు. మన కొరకే ప్రాణం పెట్టినది దేవునికి. ఆయన ప్రాణం పెట్టాడంటే నువ్వేదో ఇస్తావని కాదు ప్రాణం పెట్టడం, నిన్ను బ్రతికించాలని. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తేసులోనికి ఆరో అధ్యాయంలోని క్రీస్తేసులోనికి మూడో వచనం, క్రీస్తేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తిసం పొందితరని పొందితిమి కాబట్టి మరి దేవునికి మహిమకరమైన జీవితాలు మనం జీవించవలసిన వారమై ఉన్నాం. ఆయన మరణంలోనికి బాప్తిసం పొందిన వారు లోక పాపానికి మన దేహాలని అప్పగించుకునే వారిగా ఉండటానికి వీలు లేనే లేదు. అంతేకాదు, పన్నెండవ వచనంలో, కాబట్టి శరీర దురాశలకు లోనగుచున్నట్లు సావునకు లోనైన మీ శరీరమునందు పాపమును ఏలనివ్వద్దు. పాపాన్ని ఏం చేయకూడదంట చెప్పండి? ఏలనివ్వకూడదు. పాపం ఏలటానికి వీల్లేదు. యేసుక్రీస్తులోనికి మరణంలోనికి మనం కూడా బాప్తిసం పొందటమే ఆయన మరణ పునరుత్థానంలో పాలుభాగస్థులం అయిపోయి ఆయన బిడ్డలమైపోయి ఉన్నాం. కాబట్టి ఆయన బిడ్డలమైన మనము దేవుని నామ మహిమ కొరకే జీవించాలా, దేవుణ్ణి ఘనపరచాలా, దేవునికే మహిమ రావాలా. మనము ఎవరికి దాసులమై ఉండటానికి వీలు లేదు. దాసుడికి స్వతంత్రత లేదు. దాసుడికి ఘరానాగా మాట్లాడే అర్హత లేదు, స్వతంత్రత లేదు. ఇంట్లోకి వెళ్ళి బీరువా తీయటానికి కానీ దాసుడికి అధికారం లేదు. నువ్వు కుమారుడు అయితే నీకు అధికారం ఉంది. నువ్వు కుమారుడు అయితే నీకు స్వతంత్రత ఉంది. నువ్వు కుమారుడు అయితే లోనికి రావచ్చు, బయటికి పోవచ్చు. నీవు సంతోషంగా ఉండగలిగే భాగ్యం దేవుడు నీకు ఇస్తున్నాడు. కుమారుడని చెప్పుకుని నీవు నేను నిజముగా ఆయన కుమారుడు, ఆయన కుమార్తె అయి ఉండాలని ఆశించినట్లయితే, పరలోక రాజ్యం నువ్వు పొందాలని నీవు తలంచినట్లయితే, పన్నెండో అధ్యాయంలో రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో మొదటి రెండు వచనాలు నేను చదువుతున్నాను. అది విని నేను ముగిస్తున్నాను. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములకు సమ మీ శరీరములను సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందండి. మీ మనసు మారి మీ మనసు మారి అమ్మా మీ హృదయాలు రూపాంతరం చెందటం వల్ల మరి నిజంగా పౌలు గారు ఎంతో సంతోషిస్తున్నాడు. పౌలు గారు కూడా చెప్పేది ఏంటంటే, నేను ఒకప్పుడు దోషకుడును, హింసకుడును, హానికరుడు, అయితే ఇప్పుడు క్రీస్తు ఖైదీని అంటున్నాడు ఆయన. ఖైదీ అంటే ఏదో సినీ సినిమాలో ఖైదీ అనుకోకండి. ఖైదీ అంటే బంధించబడ్డాడు. మనము పాపానికి కాదు, ఒకప్పుడు లోకానికి పాపానికి ఆయన బంధించబడిపోయి ఆయన ఏం చేశాడు, నమ్మిన సిద్ధాంతం, నేను నమ్మిన సిద్ధాంతం కరెక్ట్ అనేసి ఆయన ఆ యూలో వెళ్తూ ఉండేవాడు. యేసుని నమ్మిన ప్రతి వారిని కూడా శిక్షించడానికి బయలుదేరినటువంటి ఈయన యేసుక్రీస్తు ప్రభు వారికి దొరికాడు. ఆయన దొరికేసి ఏమైపోయాడంటే, క్రీస్తు ఖైదీ అంటే ఇప్పుడు ఏమంటున్నాడు, ఆయన ఏం చెప్తే అదే చేద్దాం. ఒకటి తక్కువ నలభై దెబ్బలు యేసు ప్రభు వారు ఐదు మారు ఒక మారు తింటే, ఈయన ఒకటి తక్కువ నలభై దెబ్బలు ఐదు మార్లు దెబ్బలు తిన్నాడు. పౌలు గారు ఎంతగా దేవునికి దాసుడై ఉన్నాడు, ఎంతగా తగ్గించుకున్నాడో మనం కూడా తగ్గించుకుందాం, పరలోక రాజ్యాన్ని సంపాదించుకుందాం, ప్రభువుతో మనం ఫ్రెండ్షిప్ చేద్దాం. ఎవరితో స్నేహం చేస్తే ఆ స్వభావమే మనకి వస్తూ ఉంటుంది. మోసే కొండ మీద దేవునితో నలభై దినాలు ఉండేదానికి ఆయన మహిమ ఈయన ఈయనకి కమ్ముకొచ్చేసి మనుషులు ఈయన చూడటానికి, బాబు మోసే మోసే నీ ముఖం మీద ముసుగేసుకో, నీ యొక్క ముఖాన్ని మేము చూడలేకపోతున్నాం అంటే ఈ మహిమ ఎవరి మహిమ ఇది? నలభై రోజులు ఏం తిన్నాడో మోసే చెప్పాలి, చదువుకోండి అవసరం అయితే. ఏమీ తినలేదు, తాగలేదు, యేసు దగ్గర కూర్చున్నాడు అంతే. దేవుని శక్తి మన దగ్గర. నువ్వెవరి దగ్గర కూర్చుంటున్నావు ఈ ఉదయకాల సమయంలో? అదే స్వభావం, అదే పోలికలు. అయ్యా ఏమంటారు, ఏం ఓటం రా నీ ఓటం అంటాం. ఎప్పుడైనా విన్నారా ఈ మాట? ఏం ఓటం రా ఈడు ఓటం. ఓటం అంటే పోలిక, అదేం బూత్ మాట కాదు, పోలిక. ఏం పోలికరా ఈడు పోలిక అంటే ఎవరి పోలిక? నువ్వు ఎవరి దగ్గర కూర్చుంటే ఆ పోలికలే వస్తాయి, ఎవరి దగ్గర ఉంటే ఆ బుద్ధులే వస్తాయి. నువ్వు ఎవరితో స్నేహం చేస్తే ఆ దో- ఆడికే దాసుడు అవుతావు. దేవుని దాసులం అవుదాం, దేవుని రాజ్యాన్ని సంపాదించుకుందాం. అలా ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి తోడు మనకు, మన సంఘాలకు, మన కుటుంబాలకు ప్రభు ఇచ్చేలాగా ప్రార్థన చేద్దాం. దేవుడి పరిశుద్ధమైన మాటలు తన వినికిడిలో దీవించి కాపాడి కృప చూపును గాక. సమయం ఇచ్చిన దేవుని దాసులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మరి నా కొరకు మీరు ప్రార్థన చేయండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తానని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. దేవుడి పరిశుద్ధ మాటలు వినికిడిలో దీవించును గాక.
శుద్ధి శుద్ధి.